కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ప్రతిరోజు దేవుని వాక్యమును విని మన యొక్క దినచర్యలు ప్రారంభించటం వలన మనసుకు నెమ్మది మరియు రోజంతా దేవుని కాపుదల ఉంటుంది. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథము నుండి సామెతల గ్రంథము 11వ అధ్యాయము 17వ వచనం. దయగలవాడు తనకే మేలు చేసుకును, క్రూరుడు తన శరీరమునకు బాధ తెచ్చుకొనును. ఆమెన్, హల్లెలూయా. దేవుని యందు భయభక్తులు గలవారు యథార్థవంతులు, నీతిమంతులు, దయను కలిగి ఉంటారు. వీరు తమకు మేలు కలుగు చేసుకుందురు, ఇతరులకు మేలుకరంగా జీవిస్తారు. ఎవరైనా కష్టంలో ఉన్నప్పుడు కానీ, ఏదైనా క్లిష్టమైన పరిస్థితిలో ఉన్నప్పుడు కానీ, ఎటు దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నప్పుడు కానీ, నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు కానీ దేవుని బిడ్డలైన వారు దయను చూపిస్తారు, కనికరం చూపిస్తారు, ఆదరణ కలిగి ప్రవర్తిస్తారు. అదే దేవుని ఎరుగని వారు భక్తిహీనులు, కఠినాత్ములు, క్రూరులు, మోసగాళ్ళు, లోకానుసారులు, దేవుని భయము లేనివారు సాటివారు ఆపదలో ఉన్నప్పుడు నిందిస్తారు, అవమానపరుస్తారు, గాయపరుస్తారు. కావున ప్రియ సహోదర సహోదరి, దేవుని బిడ్డలైన వారు క్రూరులతో సహవాసం ఎన్నడూను చేయరాదు. క్రూరుడు తన శరీరమునకు బాధ తెచ్చుకుంటాడు, తనకు తానే గాయపరుచుకుంటాడు. క్రూరులు, భక్తిహీనులు, కఠినాత్ములు తమకు తానే బాధల పాలు అవుతారు. కావున ప్రియ సహోదర సహోదరి, క్రూరులతో కఠినాత్ములతో సహవాసము చేయరాదు. వీరి దగ్గర క్షమాగుణము ఉండదు, దయగలిగి ఉండరు. వారు చేసేది వారికే నష్టము అవుతుంది. కావున ప్రియ సహోదర సహోదరి, అనుదినము దేవుని వాక్యమును ధ్యానించి వాక్యానుసారంగా జీవిస్తూ దేవునికి మహిమకరంగా జీవిద్దాం. మనకు ఎన్ని కష్టములు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా దేవునితో అనుదినము సహవాసము కలిగి మన సమస్యలన్నీ ప్రార్థన ద్వారా దేవునికి మొరపెట్టుకుందాం. ప్రతి విషయంలో దయగలిగి ప్రవర్తించుదాం. సాటి వారికి మేలుకరంగా జీవిద్దాం. దేవుని దీవెనలు పొందుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నే బ్రతుకలేనయ్యా, నీ కృప లేని క్షణము, నీ దయ లేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా.
నీ కృప లేని క్షణము, నీ దయ లేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. యేసయ్యా నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. యేసయ్యా నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. హల్లెలూయా. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తోత్రములు యేసయ్య. గడిచిన దినమంతా మీ యొక్క చలనైన రెక్కల నీడలో కాచి కాపాడినందుకు మీకు స్తోత్రములు. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ వాక్యమును విని అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ వాక్యమును వినక లోకము తట్టు పాపం తట్టు తిరిగి ఉన్నారో అటువంటి బిడ్డలందరూ మారు మనసు పొంది రక్షింపబడి మిమ్మల్ని స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. వాక్యము ద్వారా తెలియజేసిన రీతిగా దేవుని నమ్ముకున్న బిడ్డలు దయ కలిగి జీవించాలి అని వాక్యం ద్వారా తెలియజేసినందుకు మీకు స్తోత్రములు. ఉద్యోగములు లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. సొంత గృహము లేని బిడ్డలకు సొంత గృహము దయచేయండి. సొంత వాహనము లేని బిడ్డలకు సొంత వాహనము దయచేయండి. వ్యాధిగ్రస్తులను బాగు చేయండి. గాయపడిన వారి గాయములను స్వస్థపరచండి, బాగు చేయండి. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధల నుండి విడుదల దయచేయండి. కన్నీటిలో ఉన్న బిడ్డల యొక్క కన్నీరు నాట్యముగా మారులాగున మీ కృప ఉంచండి. దుఃఖములో ఉన్న బిడ్డలను ఓదార్చండి. వారు కోల్పోయినవన్నీ తిరిగి పొందుకునేలా మీ కృప ఉంచండి. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో ఎటువంటి మనోవేదనకు గురి కాకుండా మీ కృప ఉంచండి. వికలాంగులను కాపాడండి. వారికి సాటి అయిన సహాయం అందులాగున మీ కృప ఉంచండి. బీదలను అనాథలను కనికరించండి. వారికి కావలసిన సహాయం అందులాగున మీ కృప ఉంచండి. పిల్లలు స్కూల్కి వెళ్ళి ఇంటికి చేరు పర్యంతము మీ కృప ఉంచండి. దారి ప్రయాణం అంతట్లో తోడై ఉండండి. యవనస్తులను కాపాడండి. యవన కాలంలో ఎటువంటి చెడు వ్యసనములకు బానిసలు కాకుండా మీ కృప ఉంచండి. మీ అందు భయభక్తులు కలిగి మిమ్మలను స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. దైవ సేవకులను వారి కుటుంబాలను కాపాడండి. వారు చేయుచున్న సేవ నూరంతలుగా ఫలించి అభివృద్ధి చెందులాగున మీ కృప ఉంచండి. పింఛన్స్ నిమిత్తము, ట్రాన్స్ఫర్స్ నిమిత్తము, రిటైర్మెంట్స్ నిమిత్తము అప్లై చేసిన బిడ్డలకు క్షేమమైన సమాచారం అందులాగున మీ కృప ఉంచండి. కారుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. బస్సుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. రైళ్లలో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. నౌకల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. విమానాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఇతర మోటారు వాహనాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.